Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, ఈరోజు బురుజుపల్లి గ్రామంలో సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. బురుజుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారండి, గుంపురుమాందిన్నె గ్రామం, సిరివెళ్ళ మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి.
పోయిరా పోవాలి పిలిచారేమని పిలిచలే. పోయిరా పో.
లైవ్ ఉంటుందండి, చూసారు కదండి. Thank you.